హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ మనసులో ఉన్న వ్యక్తి పరంగా మీకు న్యాయం జరుగుతుందా ఈ వీడియోలో చూడండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. కార్డ్స్ అయితే నేను షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ ఎనర్జీస్ ఎలా వస్తే మీకైతే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ పాజిటివ్గా రావాలి, మీకు న్యాయం అనేది జరగాలి, మీరు కోరుకునే విధంగా రావాలి అని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఎనర్జీ అయితే రివీల్ చేస్తూ ఉన్నానండి. ఏస్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. మీ వ్యక్తితోటి మీకు హండ్రెడ్ పర్సెంట్ రీయూనియన్ అయితే జరుగుతుంది. ఆ వ్యక్తి కూడా అంటే ఇప్పటిదాకా కోల్పోయిన జీవితం చాలు, ఇక కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేద్దామని ఆ వ్యక్తి అనుకుంటూ ఉన్నారండి. మీరు కోరుకున్నదే జరుగుతుంది. మీ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే వస్తారు. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాటన్నిటిని కూడా సార్ట్అవుట్ చేసి చేసి మరి మీ లైఫ్లోకి అయితే మీ వ్యక్తి వస్తారు. హండ్రెడ్ పర్సెంట్ యూనివర్స్ని ట్రస్ట్ చేయండి, నమ్మండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తూ ఉందండి. నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, అక్కడ ఆగిపోయి ఉన్నారంటే స్ట్రక్ అయిపోయి ఉన్నారు. అంటే తనని ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా తన లైఫ్లో ఉన్నారు కదా, అదే తన ఫ్యామిలీ కానీ, ఫ్రెండ్స్ కానీ, లేదంటే తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ కానీ. అంటే రీయూనియన్ కావాలని ఉన్నా అంటే మనసేమో మిమ్మల్ని కోరుకుంటుంది, పరిస్థితులేమో మీ దగ్గరికి రానివ్వడం లేదు. అలాంటి సిచ్యువేషన్లో మీ వ్యక్తి అయితే ఉన్నారు. అంటే ఇక ఆ వ్యక్తికి మీకు కూడా ఎంతో కాలం అయితే రీయూనియన్ జరగడానికి ఇక టైం అయితే ఎక్కువగా పట్టదు. చాలా వేగంగానే మీ లైఫ్లోకి అయితే వస్తారు. మీకు ప్రపోజల్ చేయాలనుకుంటున్నారు. త్రీ కూడా రీయూనియన్ కార్డ్స్ రావడమే జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ మీ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే వస్తారండి. ఇప్పుడు ఆ వ్యక్తి మీ పట్ల ఎట్లా ఉన్నారంటే మీ యొక్క బ్యూటీకి అట్రాక్ట్ అయ్యారు, మీ నేచర్కి అట్రాక్ట్ అయ్యారు, మిమ్మల్ని చాలా ప్రేమిస్తూ ఉన్నారండి. అంటే గతంలో కంటే కూడా ఇప్పుడు యుక్త వయసు పిల్లలకి ఎట్లా ఉంటుందంటే వాళ్ళ యొక్క పార్ట్నర్ని వదిలిపెట్టి వాళ్ళు ఉండలేరు. అలాంటి ఎనర్జీలో ఇప్పుడు మీ యొక్క వ్యక్తి, మీ పార్ట్నర్ ఉండడం అయితే జరిగింది. గతంలో మీకు వారు హార్ట్ బ్రేక్ చేసి ఉండొచ్చు, మీకు పెయిన్ అనేది ఇవ్వచ్చు, మీకు ఇలాంటి స్పేస్, లాంగ్ డిస్టెన్స్ ఎంత ఇచ్చినా కూడా ఇప్పుడు మాత్రం మిమ్మల్నే ప్రేమిస్తూ ఉన్నారు. ఎందుకు అనంటే తన జీవితంలో తను ఎన్నో ఎన్నో ఎదురు దెబ్బలు తినడం అనేది జరిగింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తున్నాయి. నెక్స్ట్ కార్డ్ రివీల్ చేస్తున్నాను. ఎంప్రెస్. మీ మీ వ్యూవర్స్ మీ యొక్క వ్యక్తి కళ్ళకి ఇప్పుడు మీరు ఎలా కనబడుతూ ఉన్నారంటే మీ యొక్క అమ్మ నేచరు, మీ యొక్క నాన్న నేచరు, మీరు వాళ్ళ పట్ల చూపెట్టే కేర్, లవ్, మీ యొక్క స్వభావం, క్యారెక్టర్కి మీ యొక్క పర్సన్ అయితే ఫిదా అయిపోయారండి. మీకు పడిపోవడం అనేది జరిగింది. ఇప్పుడు మీరు లేకుండా మీ వ్యక్తి ఉండడం అనేది అసంభవం అనే స్థితికి మీ పర్సన్ వచ్చారు. అంటే మీరు గతంలో తనని బెగ్ చేసుకున్న మాట వాస్తవం, తను లేకుండా ఉండలేను అని ఏడ్చారు, నిద్రలేని రాత్రులు గడిపారు, మొరపెట్టుకున్నారు, నన్ను లీవ్ చేయొద్దు అని మీరు ఎంత ప్రాధేయపడ్డా కానీ ఆ వ్యక్తి ససేమీరా వినలేదు. నా లైఫ్ నాది, నువ్వు ఉంటే ఉండు, వెళ్ళిపోతే వెళ్ళిపో, నాకు నచ్చినట్టు నేను జీవిస్తాను అన్న వ్యక్తి మిమ్మల్ని ఇప్పుడు విపరీతంగా ప్రేమిస్తూ ఉన్నారు. మీ పట్ల మీకు న్యాయం చేయాలి అని కూడా ఆ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారండి. టెంపరెన్స్, సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అనేది చేయాలి అని అనుకుంటూ ఉన్నారు. ప్రతి ఒక్క ఎనర్జీ కూడా పాజిటివ్ ఎనర్జీ వచ్చిందండి. పాజిటివిటీని అయితే వన్స్ అగైన్ క్లైమ్ అయితే చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీకు ఆల్ are కూడా పాజిటివ్ ఎనర్జీసే వస్తూ ఉన్నాయి. సిచ్యువేషన్స్ అన్నీ బ్యాలెన్స్ కాబోతూ ఉన్నాయి. అంటే గతంలో చూసినంత గడ్డు కాలం, గడ్డు రోజులు ఇకపైన మీరు చూడరు. మంచి రోజులు అనేటివి చూస్తారు. మీరు అనుకుంటారు కదా, మా వ్యక్తి వల్ల మేము మా వ్యక్తిని దూరం అయ్యాము, కెరీర్ పరంగా లాసు, మా ఫ్యూచర్ అనేది మాకేం కనబడడం లేదు, నాకు భవిష్యత్ అనేది ఎలా ఉంటుందో చాలా భయం అనేది వేస్తుంది. గడిచిపోయిన కాలం ఓకే, ఎన్నో గొడవలతోటి ఎన్నెన్నో ఇబ్బందులు అనేటివి చూసాం. ప్రస్తుతానికి ఏదో లైఫ్ అయితే నెట్టుకొస్తున్నాం, ఫ్యూచర్ ఎలాగ ఉంటుందో అని మాకైతే చాలా భయం వేస్తుంది అనుకునే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అలాంటి వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరికి మీ సిచ్యువేషన్స్ అయితే బ్యాలెన్స్ అయినా కాబో కాబోతూ ఉన్నాయి. అది మ్యారేజ్ కాని వాళ్ళకైతేనేమో మ్యారేజ్ ప్రపోజల్ రాబోతుంది. రెండు ఫ్యామిలీలు కూడా మీ యొక్క వివాహాన్ని ఒప్పుకోవడం అయితే జరుగుతుంది. అలాగే మ్యారీడ్ పీపుల్కి అయితే మీరు అంటే డివోర్స్ దాకా వెళ్ళిపోయిన వాళ్ళు కూడా, అంటే ఒకరినొకరు చూసి చీ అంటే చీ అని తిట్టుకొని కొట్టేసుకున్న వాళ్ళు కూడా మీరైతే కలవబోతూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ మీకు రీయూనియన్ అనేది జరుగుతుంది. ఒకరి గురించి ఒకరు అర్థం చేసుకుంటారు. అంటే ఎవరి తప్పు ఎంత ఉంది అనేలాగా అనుకొని మళ్ళీ ఇంకొకసారి కలిసి ఉంటే బాగుండదా అనే స్టేజ్కి మీరైతే ఆలోచిస్తారు. మీ ఈ ఈ స్పేస్ అనేది మీకు రావడానికి కారణం మీరు ఒకరి గురించి ఒకరు తెలుసుకోవడం. మీరిద్దరే సోల్మేట్స్, మీ మధ్యలో వచ్చిన వాళ్ళే కార్మిక్స్. దానివల్ల కూడా మీరు మీ పర్సన్ తోటి కలవడం అనేది జరుగుతుందండి. మీకు మీ వ్యక్తికైతే ఇద్దరికి లాంగ్ డిస్టెన్స్ ఏర్పడైతే ఎగ్జాక్ట్లీగా ఫైవ్ ఇయర్స్ అయితే అవుతుందండి. అదే లవర్స్ అని అనుకోండి, మీకైతే ఫైవ్ మంత్స్ పీరియడ్ అయితే చూపిస్తుంది. ఇంత పీరియడ్లో మీరు విడిపోయి మాటలు లేకుండా, నో కాంటాక్ట్, కమ్యూనికేషన్ అనేది లేకుండా ఉండడం అయితే జరిగింది. మీకు కనుక పదే పదే అది ఫైవ్ నెంబర్ కనుక ఓకే కనిపించినట్లయితే మీ వ్యక్తితోటి మీకు రీయూనియన్ అయితే జరుగుతుందండి. మీ వ్యక్తి లైఫ్లో డబ్బు అనేది ఇప్పుడు ప్రధానమైన లోటుగా ఉంది. పెంటికల్ పరంగా తను చాలా ప్రాబ్లమ్స్ అయితే ఒక నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే ఒక ఆర్థికమైన ఒక అప్పుల బాధలో ఉండొచ్చు, వాళ్ళను అప్పులు పీడిస్తూ ఉండొచ్చు, లేదా చుట్టాల పరంగా కూడా వారిని పీడిస్తూ ఉండొచ్చు. అంటే తను మన ఇచ్చిన దగ్గర తెచ్చుకున్న దగ్గర, అంటే తీసుకునేటప్పుడు ఒక మాట, ఇచ్చేటప్పుడు ఒక మాట. అంటే ఇప్పుడు మీ వ్యక్తి కూడా తను తీసుకున్న దగ్గర ఇచ్చే దగ్గర కూడా తను కూడా మాట నిలబెట్టుకోలేని పరిస్థితుల వల్ల కూడా తను ఎందరో దగ్గర అయితే అవమానాలు అయితే పొందారు. మీ పర్సను ఇబ్బందుల పాలైతే అయ్యారు. మీరు మీ పర్సన్ తోటి ఉన్నప్పుడు చూసిన జీవితం మీ పర్సన్ది కాదు. తను మీ దగ్గర ఉన్నప్పుడు తను ఏం చేస్తున్నారో, తన ఏ లైఫ్లో ఏం జరుగుతుందో తను మీకు హిడెన్గా దాచిన మాట వాస్తవమే. కానీ ఇప్పుడు పరిస్థితులు అయితే అలాగా లేవు అని ఆ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. మీతో కలిసి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి, చాలా ఎంజాయ్గా ఉండాలి, తనేంటో ప్రూవ్ చేసుకోవాలని కూడా మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే తను ఒక బండరాయిలాగా ఎలాంటి ఎమోషన్స్ అనేటివి లేకుండా చాలా రూడ్గా ప్రవర్తించేవారండి. అంటే కొంచెం ఈగో అనేది, యాటిట్యూడ్ అనేది మీ యొక్క వ్యక్తికి అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. అది నేను కాదు, నేను నాకు కూడా నా లోపల కూడా ప్రేమ, లవ్, ఎమోషన్స్ అనేటివి ఉన్నాయి అనే విధంగా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మీ జీవితంలోకి వచ్చేసి మీతో కలిసి సెలబ్రేషన్ పార్టీస్ అనేటి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. టెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ చూపిస్తుందండి. అంటే మీ లైఫ్లో మిమ్మల్ని అయితే గతంలో డబ్బు పరంగా నిందించి అవమానించి మీకు స్టేటస్ వైజ్ మీరు తనకంటే చాలా తక్కువ అని, తను చాలా ఎక్కువ అని ఆ విధంగా మిమ్మల్ని అయితే తిట్టడం అయితే జరిగిందండి. అదే మ్యారేజ్ అయిన కపుల్ అయితే, అదే అన్మ్యారీడ్ వాళ్ళు అనుకోండి, మీ యొక్క పర్సన్కి మీకు మీరు విడిపోవడానికైతే డబ్బు, ఇద్దరి మధ్యలో అయితే డబ్బు, స్టేటస్ అనేది అడ్డుగా రావడం, అందులో మళ్ళీ క్యాస్ట్ కూడా చూసుకోవడం. అంటే కొందరు ఏంటంటే క్యాస్ట్ ఫీలింగ్స్ అనేటివి కూడా ఒక అడ్డుగా రావడం వల్ల కూడా మీరు విడిపోవడం అనేది జరిగింది. క్యాస్ట్ మెయిన్గా డబ్బు అనేది చూపిస్తుంది. మ్యారేజ్ అయిన వాళ్ళకైతే మీ లైఫ్లో పిల్లలు కూడా ఉన్నారు. మీ లైఫ్లో పిల్లలు ఉన్నారని కూడా మీ పర్సన్ అయితే చూడలేదు. మీ దారి మీది, వారి దారి వారిది అనేలాగా వింత వింత వేషాలు వేసి వాళ్ళు పక్కకు వెళ్ళడం అనేది అయితే జరిగిందండి.
ఈ eight of pentacle energy, pentacle energies ఎక్కువగా చూపిస్తూ ఉన్నాయి. మనీ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నాయండి తన లైఫ్లో. ఇప్పుడు ఎట్ ప్రజెంట్ మనీ మేకింగ్లో ఆ వ్యక్తి చాలా కష్టపడుతూ ఉన్నారు. డబ్బు సంపాదనలో ఫోకస్ అనేది పెట్టారు. మీ గురించి అంటే ఫ్యూచర్ కూడా బాగుండాలి. మీరు తన లైఫ్లోకి వచ్చిన తర్వాత మీకు ఎలాంటి లోటు అనేది ఉండొద్దు. మీరు అన్ని ఫైనాన్షియల్గా సఫిషియెంట్గా ఉండాలి. ఇప్పుడు మీరు మీ వ్యక్తి లేని జీవితాన్ని మీరు చూస్తున్నా కూడా మీరు ఎలాంటి లోటు అనేది లేకుండా అన్ని సఫిషియెంట్గా మీరు తన దగ్గర ఉన్నప్పటికంటే కూడా ఇప్పుడు బ్రైట్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నారు. మీరు అంటే ఇప్పుడు ఒక సెలబ్రిటీ లాగా కూడా మీరు ఉండొచ్చు. అంటే గతంలో మీ పర్సన్ మీకు చేసిన దానికి ఏడ్చుకుంటూ మీరు ఎప్పుడూ ఒక లోన్లీనెస్ అనేది గడుపుతూ మీకు మీరు ఒక సెల్ఫ్ రెట్ రెస్పెక్ట్ అనేది ఇచ్చుకోలేని స్థితిలో మీరున్నారు. మీరు సెల్ఫ్ లవ్ చేసుకోవడం అనేది మర్చిపోయారు. ఇప్పుడు మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు. మీరు ఇప్పుడు ఒక సెలబ్రిటీ లాగా మారారు. అంటే వ్యూవర్స్ ఎలా ఉన్నారంటే వారు ఒక టీచర్గా వర్క్ అండ్ జాబ్ చేస్తూ ఉండొచ్చు, లేదా ఒక డాక్టర్గా, లేదంటే ఏదైనా బ్యూటీషియన్గా, లేదంటే టారో రీడర్గా రకరకాల పనులు అయితే చేస్తూ ఉన్నారు. మీ వృత్తి ఏదైనా కూడా మీరు మీ వ్యక్తికి చాలా అందంగా అయితే కనిపిస్తూ ఉన్నారు. గతంలో లాగా మీ యొక్క ఎనర్జీస్ అయితే లేవు. మీరు ఇప్పుడు మీ వ్యక్తికి హై ఎనర్జీగా కూడా కనబడుతూ ఉన్నారు. అంటే మీకు గతంలో ఆ పర్సన్ స్టెబిలిటీ ఇవ్వలేదు, కానీ ఆ వ్యక్తి ఇప్పుడు మీ లైఫ్లోకి వస్తే మీరు స్టెబిలిటీ ఇచ్చే విధంగా కనబడుతూ ఉన్నారు. అందువల్ల కూడా మీ వ్యక్తి పరంగా మీ మీ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తే మీరు న్యాయం జరిగినట్లే అని మీరైతే అనుకుంటూ ఉన్నారు. అదే విధానంగా మీకు న్యాయం జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. హై ప్రిస్టెస్ ఎనర్జీ వచ్చిందండి ఫైనల్గా. అంటే ఈ ఈ తన లైఫ్లో ఒక వాళ్ళ యొక్క అమ్మగారే కావచ్చు, లేదంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ కావచ్చు, మిమ్మల్ని ఇద్దరిని కూడా ప్రస్తుతానికి కలవకుండా ఆపుతుంది తనే. అంటే తాను అడ్డు చెప్పుతుంది, తనకి ఇష్టమే, కానీ ఇప్పటికిప్పుడు ఆ వ్యక్తికి మీతోటి వచ్చే రీయూనియన్ కావాలని ఉంది. ఈ డబ్బు ప్రాబ్లం అని, లేదంటే మీకు గతంలో అయిన గొడవల గురించి ఈవిడ ఎప్పుడు తవ్వుతూ ఆ వ్యక్తికి ఆ బ్రెయిన్ వాష్ అనేది చేస్తూ నిన్ను ఆ పాత గొడవలని అంటే రివిజన్ చేస్తుంది అనమాట ఆవిడ. ఆ బోధనలే పోస్తూ మీ యొక్క వ్యక్తి యొక్క ఆలోచనలు మారుస్తూ ఉంది. దానివల్ల ఈ పర్సన్ బ్యాక్ స్టెప్ వేస్తూ ఉన్నారు. కానీ మీ మీద మాత్రం మీ వ్యక్తికి కొండంత ప్రేమ అయితే ఉంది. ఇప్పటికిప్పుడు మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మీకు న్యాయం అనేది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఆ వ్యక్తికి మీకు కూడా త్వరలోనే రీయూనియన్ అయితే జరుగుతుందండి. మీకైతే ఒక ఫైవ్ మంత్స్ అయితే చూపిస్తుంది. మీకు ఇందులో ఎక్కువగా ఫైవ్ నెంబర్స్ అనేటివి ప్రజెంట్ రిప్రజెంటేట్ అనేది కావడం అయితే జరుగుతుంది. మీకు five numbers triple five numbers కనిపించిన మీ పర్సన్తో మీకు రీయూనియన్ జరుగుతుంది. మీకు మ్యారేజ్ కపుల్కైనా లేదంటే లవర్స్కైనా కూడా ఫైవ్ మంత్స్ కంటే ఎక్కువ పీరియడ్ అయితే అస్సలు పట్టదండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ అంతే చూపిస్తుంది. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దాం. వి లెటర్ అండి, T letter, H letter, M letter, Z letter, F letter, X letter, O letter, D letter, A letter, R letter, S letter, N letter, P letter ఇవి రావడం అయితే జరిగిందండి. డబ్ల్యూ కూడా వచ్చింది. మీకు రాశుల పరంగా చూస్తే మకర రాశి వచ్చిందండి, క్యాప్రికాను, కుంభరాశి, ఆక్వేరియస్ వచ్చింది, వృషభ రాశి, తారస్ రావడం జరిగింది, సింహరాశి. డేట్ ఆఫ్ బర్త్లు కూడా చూద్దామండి. వన్ వచ్చిందండి. One, thirty one, nineteen, fifteen, five, twelve, twenty three, twenty eight, twenty four, twenty seven, twenty nine, ten, eight, twenty five, thirteen. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ కూడా చూద్దామండి. పర్ఫెక్ట్ టైం, మీకంటూ పర్ఫెక్ట్ టైం వచ్చేదాకా వేచి అయితే ఉండండి అని యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. ఇన్ the near future, రాబోయే రోజులైతే మంచి రోజులు అయితే నేటివి వస్తాయి. మీరు అనుకుంటారు కదా మాకు మంచి రోజులు వస్తాయని, హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. కాంప్రమైజ్, కొన్ని సిచ్యువేషన్స్కి కాంప్రమైజ్ అయి ఉండండి. Let go, మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఉండకుండా ముందుకైతే వెళ్ళండి అని యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. It's up to you. మీరు ఒక డౌన్ టు ఎర్త్ పర్సన్, అంటే మీ యొక్క విలన్స్, మీకు నెగిటివ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని డౌన్ చేయాలనుకున్నా మీరైతే ఒక హై పొజిషన్కి అయితే వెళ్తారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. చూద్దాం ఇది ఏ రాశుల వారికి ఎప్పుడెప్పుడు రీయూనియన్ అనేది జరుగుతుందనేసి. ఫస్ట్ ఏమో మేషరాశి వాళ్ళకి టైం డెక్ అండి, ఇది అప్ టు నైన్ వీక్స్ అని రావడం అయితే జరిగింది మేషరాశి వాళ్ళకి. అలాగే వృషభ రాశి వాళ్ళకి మీకు విత్ ఇన్ ఫైవ్ మంత్స్ అని రావడం అయితే జరిగింది.
అలాగే మిథునై జెమినై వాళ్ళకి on date three twelve twenty one thirty of this or next month అని రావడం అయితే జరిగింది. అలాగే కర్కాటక రాశి క్యాన్సర్ వాళ్ళకి మీకు ఇన్ సిక్స్టీన్ డేస్, మీకు పదహారు రోజుల్లో మీ వ్యక్తితోటి రీయూనియన్ అనేది జరుగుతుంది. అలాగే సింహరాశి వాళ్ళకి మీకేమో అప్ టు నెక్స్ట్ మార్చ్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే కన్యా రాశి వాళ్ళకి, వర్గో వాళ్ళకి మీకు ఎప్పుడు రీయూనియన్ అనేది చూపిస్తుందంటే ఇన్ డిసెంబర్ మంత్, మీకు డిసెంబర్లో రీయూనియన్ అనేది జరుగుతుంది. అలాగే తులారాశి Libra, in seventy two hours things will be in your favour, అంటే డెబ్బై రెండు గంటల్లో పరిస్థితులన్నీ మీకు అనుకూలంగా మారబోతూ ఉన్నాయని తులారాశి వాళ్ళకి రావడం అయితే జరిగిందండి. అలాగే వృశ్చిక రా వృశ్చిక రాశి స్కార్పియో వాళ్ళకి మీకు on date nine eighteen twenty seven of this or next month అని రావడం అయితే రా ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే ధనస్సు రాశి వాళ్ళకి ఇన్ టూ ఇయర్స్ పీరియడ్, మీకు చాలా లాంగ్ వచ్చేసిందండి ధనస్సు రాశి వాళ్ళకి. మరి మీ మధ్యలో ఉన్న నెగిటివిటీ కార్మిక్స్ మిమ్మల్ని అంతగా వదలడం లేదండి. అలాగే మకర రాశి క్యాప్రికన్ వాళ్ళకి ఇన్ నెక్స్ట్ ఏప్రిల్ అని రావడం అయితే జరిగింది. అలాగే కుంభరాశి వాళ్ళకి, అక్వేరియస్ వాళ్ళకి ఇన్ అక్టోబర్ మంత్ అని రావడం అయితే జరిగింది. మీన రాశి స్పైసెస్ వాళ్ళకి అప్ టు ఎయిట్ వీక్స్ అని రావడం అయితే జరిగింది. ఒక ధనస్సు రాశి వాళ్ళకి ఓవర్ పీరియడ్ అయితే చూపెట్టిందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీకు ఈ రీడింగ్లో థర్టీ టు ఫార్టీ వరకు పాయింట్స్ రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజనేట్ కాని పాయింట్స్ వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సపోర్ట్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Next వీడియోలో కలుసుకుందాం. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.